హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే తెలుసుకుందాము. కుక్క తోక వంకరే అని మరొకసారి నిరూపించినట్టయింది. పాకిస్తాన్ మళ్ళీ కాల్పులు, కాశ్మీర్ సీఎం సంచలన ప్రకటన అయితే చేశారు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. పాక్ది మళ్ళీ అదే వక్రబుద్ధి, కాల్పుల విరమణ అంగీకరించిన గంటల వ్యవధిలోనే మళ్ళీ దాడులు. కుక్కతోక వంకరన్నట్టు పాకిస్తాన్ తన వక్రబుద్ధిని మరోసారి ప్రదర్శించింది. కాల్పుల విరమణను ఉల్లంఘించి సరిహద్దుల్లో దాడులకు తెగబడుతోంది. కాల్పుల విరమణ అంగీకారం తెలిపిన కొన్ని గంటల వ్యవధిలోనే పాక్ డ్రోన్లు జమ్మూ కాశ్మీర్లోని పలు ప్రాంతాలపై దాడులు చేయడం ఇప్పుడు తీవ్ర ఉద్రిక్తతకు దారితీస్తోంది. మొదట కాల్పుల విరమణ కోసం పాకిస్తాన్ అధికారులే భారత్కు ఫోన్ చేయగా ఇప్పుడు చీకటి పడగానే మళ్లీ దాడులకు దిగడం అనేది సంచలనంగా మారిందంటున్నారు. నిజాన్ని చూస్తే గత కొన్ని రోజులుగా రాత్రి అయితే చాలు పాకిస్తాన్ నుంచి డ్రోన్లు, క్షిపణులు భారత్ వైపు దూసుకొస్తూనే ఉన్నాయి. భారత్లోని పౌరులు, వైమానిక స్థావరాలు, నివాస ప్రాంతాలు, స్కూళ్లు, కాలేజీలు, ఆసుపత్రుల లక్ష్యంగా పాక్ సైన్యం టర్కీ డ్రోన్లతో విరుచుకుపడుతూ ఉండగా భారత్ సైన్యం వాటిని ఎక్కడికక్కడ అడ్డుకుంటూ తిప్పికొడుతోంది. రష్యా నుంచి దిగుమతి చేసుకున్న S-400 air defence సిస్టంతో పాక్ డ్రోన్లను పటాపంచలు చేసేస్తోంది. ఈ క్రమంలోనే ఇవాళ తమ దేశ మధ్యవర్తిత్వంతో భారత్ పాకిస్తాన్ దేశాల మధ్య కాల్పుల విరమణ ఒప్పందం కుదిరినట్లు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించారు. ఆ తర్వాత రెండు దేశాలు కూడా ఆ విషయాన్ని ధృవీకరించాయి. గత కొద్దిసేపటి క్రితం భారత్కు సంబంధించి కూడా విషయం అధికారికంగా ధృవీకరించాయి చేయడం జరిగింది. అయితే ఈ క్రమంలోనే భారత్ పాకిస్తాన్ మధ్య తాత్కాలిక కాల్పుల విరమణ ఒప్పందం సీజ్ ఫైర్ కుదిరిన కొద్దిసేపట్లోనే ఆ దేశం తన బుద్ధిని మరోసారి చూపించింది. ఒప్పందాన్ని ఉల్లంఘించి మరీ అంతర్జాతీయ సరిహద్దు సమీపంలో ఈ దాడులు జరిపినట్లు తెలుస్తోంది. ఆక్నూర్, రాజౌరి, ఆర్ఎస్పురా సెక్టార్లలో ఈ దాడులు జరిగినట్లు సమాచారం. అలాగే జమ్మూ కాశ్మీర్లోని రాజౌరి సెక్టార్లో పాకిస్తాన్ డ్రోన్ కనిపించడం తీవ్ర కలకలం రేపుతోంది. మరోవైపు ఉత్తర కాశ్మీర్లోని బారాముల్లాలో కూడా పేలుడు శబ్దాలు వినిపించినట్లు స్థానికులు చెప్పారు. ఇక సరిహద్దుల్లో అలర్ట్ అయిన భారత భద్రతా దళాలు ఒక డ్రోన్ కూల్చినట్లుగా, ఒక పాకిస్తాన్ సంబంధించి డ్రోన్ కూల్చినట్లుగా సమాచారం అందుతోంది. ఇక జమ్మూలోని పల్వానాలో సెక్టార్లోని నియంత్రణ రేఖ వెంబడి పాకిస్తాన్ కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘించి కాల్పులకు తెగబడుతుంది. అయితే ఈ విషయాన్ని ఇప్పుడు జమ్మూ కాశ్మీర్లో నియంత్రణ రేఖ వెంబడి దాడులకు పాక్ దిగుతోందని చెప్తున్నారు. మరోసారి కాల్పుల విరమణ ఒప్పందం ఉల్లంఘించి ఫిరంగులతో పాకిస్తాన్ దాడులు చేస్తోందని చెప్తున్నారు. అయితే దీనిపై భారత్ ఆర్మీ ఇంకా అధికారిక ప్రకటన అయితే చేయలేదు. కానీ ఇటు ఈ విషయాన్ని జమ్మూ కాశ్మీర్ ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా కూడా ధృవీకరించారు. పాకిస్తాన్ దాడులు దిగుతోంది అని చెప్పి ఆయన అయితే ధృవీకరించారు ఒమర్ అబ్దుల్లా. అదేవిధంగా కాసేపటి క్రితమే జమ్మూ కాశ్మీర్లో భారీ శబ్దాలు వచ్చాయని ఆయన పేర్కొన్నారు. సీజ్ ఫైర్ ఒప్పందం ఏమైంది అంటూ జమ్మూ కాశ్మీర్ సీఎం ఒమర్ అబ్దుల్లా ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఈ మేరకు సోషల్ మీడియాలో కూడా పోస్ట్ పెట్టారు జమ్మూ కాశ్మీర్ ముఖ్యమంత్రి Omar Abdullah. What the hell just happen to the ceasefire, explosions heard across Srinagar అంటూ ఆయన అయితే పోస్ట్ పెట్టారు. అలాగే దీనికి సంబంధించిన వీడియో కూడా పోస్ట్ చేశారు. అంటే కాల్పులు జరుగుతున్నట్టుగా డ్రోన్లు అయి తిరుగుతున్న వీడియో కూడా ఆయన అయితే తన ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేయడం జరిగింది. సో latest అప్డేట్స్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు అప్డేట్స్ తెలుసుకుందాం.